Congress party అధికారంలోకి రావడంతో కీలక పాత్ర పోషించిన లీడర్ల ఆశలన్నీ నామినేటెడ్ పోస్టులపైనే ఉన్నాయి. రద్దయిన కార్పొరేషన్ల చైర్మన్లు, ఇతర నామినేటెడ్ పోస్టులను సంక్రాంతి వరకు భర్తీ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. పదేళ్లుగా పార్టీని కాపాడుకుంటూ వచ్చిన వారికి ప్రయారిటీ ఉంటుందని కూడా చెప్పారు. దాదాపు ఇరవై కార్పొరేషన్లను రెండు వారాల్లోగా భర్తీ చేసే ఛాన్స్ ఉండటంతో తొలి విడతలోనే పదవి దక్కేలా ఉమ్మడి జిల్లాలోని ముగ్గురు మంత్రులు, ముఖ్య నేతల చుట్టూ ఆశావాహులు ప్రదక్షిణాలు చేస్తున్నారు. వీరిలో కొందరు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పోస్టులను ఆశిస్తుండగా, మరికొందరు ఇటీవల వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన సీటుపైన కన్నేశారు. ఖమ్మంలో SUDA chairman, market committee chairman పదవులు, నామినేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం బీఆర్ఎస్ చేతిలో ఉన్న డీసీసీబీ చైర్మన్, ఖమ్మం మేయర్, ఇతర మున్సిపల్ చైర్మన్ పదవులపైన కొందరు కాంగ్రెస్ నేతలు ఆశలు పెట్టుకున్నారు. మెజార్టీ సభ్యులను కాంగ్రెస్లోకి చేర్చుకోవడం ద్వారా ఆయా పదవులను దక్కించుకోవాలని భావిస్తున్నారు. ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయం సాధించి వారి అనుచరులను పదవులతో సంతృప్తి చేయడంపై పూర్తి స్థాయిలో కసరత్తు చేసిన తర్వాత పదవులను ప్రకటించే అవకాశం ఉంది.